ఆ ప్రయత్నం అంతా చేశాను, సఫలీకృతం కాల. అందుకే నేను ఇవన్నీ ఇలా జరుగుతాయని నాకు తెలియదు. పిల్లల్ని సెటిల్ చేసేసిన తర్వాత ఒక అరవై ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇంకా సన్యాసుల్లో కలిసిపోతాను, కాషాయ వస్త్రం ధరించేస్తాను.
హ్మ్.
ధరించేసి హాయిగా కొంత డబ్బులు నా అకౌంట్లో వేసుకొని మిగతావన్నీ కుటుంబానికి రాసేసి ఏ అనాథ శరణాలయమో లేకపోతే సాధువులతోనో సర్వసంగ పరిత్యాగ్గా ఉందామని నిర్ణయం తీసుకున్నాను. ఇప్పుడు కాదు, టెన్ ఇయర్స్ బ్యాకే.
తానొకటి తలిస్తే.
నాకు ఎప్పుడు జీవితం మీద ఆశ లేదు, ఎందుకంటే నేను ఫేస్ చేసిన సమస్యలు అలాంటివి.
హ్మ్.
మరి భగవంతుడు ఆ వెంకన్న స్వామి ఈ రకంగా కలుపుతాడని నేను అనుకోలే, మళ్ళీ
ఇది లైఫ్‌లో ఎక్స్‌పెక్ట్ చేయని ఒక చాప్టర్ కదా!
నేను ఎక్స్పెక్ట్ చేయలే, ఇదంతా నేను ఊహించలే.
హ్మ్.
రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు వరకు లేదు అది. ఇరవై రెండు ఎండింగ్ నుంచి ఇరవై రెండు లేదు, ఇరవై మూడు నుంచి స్టార్ట్ అయింది ఇది. ఈ ఎఫెక్ట్స్ అన్ని ఇరవై మూడు జూన్ జూలై ఆగస్ట్ నెల నుంచి స్టార్ట్ అయింది. సో ఇది భగవంతుడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాను, తిరుపతి వెళ్ళాను, ఏంటి స్వామి ఇలా ఇది అన్నీ జరిగాయి, నేను ఎప్పుడూ అనుకోలేదు, నేను నమ్ముతాను స్వామిని, సో నా అనుకోలేదు, ఏంది ఇలా జరిగింది, అంతా నీ దయ నీ లీల, ఓకే స్వామి నాకు చెప్పినట్టు అనిపించింది, చేశాను అంతే.
హ్మ్.
మనం కర్మ సిద్ధాంతం, కర్మ ఎలా ఉంటే మన చేత ఏది చేయబడితే అదే మనం చేయాలి. కృష్ణ భగవానుడు చెప్పాడు, నువ్వు చేయగలిగే పనుల గురించి మాత్రమే ఆలోచించు, నీ చేత నేను పనులు చేయిస్తుంటాను, అదే ఆలోచించు, దాని ఫలితాన్ని నువ్వు ఆలోచించక నీకు అర్హత లేదు అంటాడు కృష్ణ పరమాత్ముడు.
No expectations.
No expectations. ఆయన మన చేత చేయిస్తుంటాడు, మనం చెయ్యాలి అంతే. ధర్మరాజుకి తనతో పాటు ఐదుగురు అన్నదమ్ములకి జూదంలో ఆడి ఓడి, ద్రౌపదీదేవిని కూడా ఓడి, రాజ్యాన్ని కూడా ఓడి, అన్నీ పోయి ఆఖరికి అరణ్యవాసానికి పన్నెండేళ్ళు, అజ్ఞాతవాసం ఒక సంవత్సరం అనుభవించాడంటే పదమూడేళ్ళు.
హ్మ్.
జూదం ఆడకూడదని ఆయనకి తెలీదా?
హ్మ్. <chuckles>
రాజుగా తెలీదా? ధర్మరాజుగా తెలియని నీతుల?
హ్మ్.
అన్ని నీతులు తెలిసినవాడు, కానీ జూదం ఆడకూడదని కూడా తెలుసు. ఇంతెందుకు, ప్రతి సమస్యలో కూడా కృష్ణ పరమాత్ముడికి సహకారం తీసుకున్నావే, బావా నేను ఆడొచ్చా జూదం అని అడిగావా? అడగలేదు.
హ్మ్.
అడిగితే కృష్ణ పరమాత్ముడు వద్దనే చెప్తాడు, కానీ అడగలే నువ్వు, నీ బుద్ధి పుట్టలేదు బావకు అడగాలని.
హ్మ్. హ్మ్.
జూదం ఆడకూడదని తెలుసు కూడా ఆడి సర్వం కోల్పోయినావు, తెలుసు నీకు, కానీ ఎందుకు చేశాడో తెలుసా? విధి, కర్మ. ధర్మరాజు ఆడాల్సిందే, భగవంతుడు ఆడిస్తున్నాడు. కృష్ణ పరమాత్ముడు ఏమి అన్ని సందర్భాల్లో ఎదురుపడి ఎప్పుడెందుకు ఎదురుపడలేదు, పక్కన నిలబడ్డాడు, ఆయన కనబడకుండా ఉన్నాడు, ఆయన ఆడిస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
నాటకం అది, జగన్నాటకం.
హ్మ్.
జగన్నాటకంలో ధర్మరాజు ఆడనన్నా అవదు, ఆడాల్సిందే పోవాల్సిందే, అది తప్పదు.
హ్మ్.
ఇలాగే మన జీవితంలో కూడా అతనితో మనం పోల్చుకుంటే ఏమర్థమవుతుందంటే, కథలో మహాభారతంలో. అందరి జీవితాల్లో కూడా కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. నేను ఇది చేయకూడదు, నువ్వెవడో చేయకూడదు. నేను ఇది చెయ్యను, నువ్వెవడో. స్వామి చేయిస్తున్నాడు నీతో, చెయ్యి. రిజల్టా? రిజల్ట్ ఆయనే, రిజల్ట్ మనకు సంబంధం లేదు, ఫలితం అయింది, పని మంది. ఇదే కర్మ అంటే, ఇదే కర్మ సిద్ధాంతం అంటే.
పురాణాల మీద చాలా గ్రిప్ ఉంది సార్ మీకు.
చెప్పాను కదా చదివానని,
కాదు, లైఫ్ లో దెబ్బ తగిలిన ప్రతిసారి ఒక హోటల్ అదే ఒక హోటల్ రూమ్కి వెళ్ళి ఒక బుక్ పట్టుకొని వెళ్ళిపోయి కూర్చోవడం అలవాటు అయిపోయినట్టుంది.
అవే నేను గుర్తుకు తెచ్చుకుంటా. అంతే. ఒక సంవత్సరం కాలం పాటు చదివాను మహాభారతం.
అబ్బా!
భయంకరమైన ధైర్యం వచ్చింది. ట్రై చేయమని చెప్తున్నాను అందరికన్నా. ఎవడికి కష్టం అనిపించినా సంస్కృత భాషలో వెళ్ళకండి, తెలుగు భాషలో చదువుకోండి, అర్థం చేసుకోండి. అర్థం.
సూపర్. సో మొత్తానికి ఆ జగన్ నాటకం గురించి చెప్పారు. మీ జగన్ నాటకం గురించి ఏమైనా చెప్తారా?
నా జగన్ నాటకం ఏంటి, స్వామి ఏం చేస్తున్నాడో మనకేం తెలుసు.
ఎందుకు పార్టీకి చాలా సేవలు చేశారు, పార్టీలో ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. ఎవరినైనా కానీ వ్యక్తిగతంగా మీకు నచ్చలేదు అంటే అక్కడ తప్పు ఉంది అంటే ఖండించారు, విమర్శించారు. సడన్ గా పార్టీ నుంచి ఎందుకు బయటకు వచ్చారు? I mean బయటకు ఎందుకు పంపించారు?
ఇప్పటికీ నాకు అర్థం కాని థౌజండ్ డాలర్స్ కోసం అదే, నన్ను ఎందుకు సస్పెండ్ చేశారు? కారణం ఏంటి చెప్తారు? వ్యక్తిగత కారణం అంటారు. ఈ కారణం తెలిసే, ఇరవై రెండులో కూడా తెలుసు, ఇరవై మూడులో తెలుసు. తెలిసిన తర్వాత టికెట్ అనౌన్స్ చేశారు ఇరవై మూడు ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖున. ఆ తర్వాత అనౌన్స్ చేసిన తర్వాత మళ్ళీ ఆ టికెట్ నా నుంచి వాణి గారికి వెళ్ళింది, మళ్ళీ టికెట్ నాకు వచ్చింది. ఇవన్నీ తెలుసు. మరి అప్పుడే టికెట్ ఇవ్వకూడదు. రెండు, ఇంట్లో గొడవ జరుగుతున్నప్పుడు ఇరవై నాలుగులోనే సస్పె సస్పెండ్ చేయాలి. ఆ ఏప్రిల్లో ఎందుకు చేశారు? సుమారు ఏడెనిమిది నెలల తర్వాత. సో వ్యక్తిగత కారణం పెట్టి సస్పెండ్ చేయటం ఏంటి? వ్యక్తిగత కారణాలు ఎవరికి లేవు? ఒకవేళ నాలాగే వ్యక్తిగత కారణాలు ఉండకూడదు రాజకీయాల్లో ఉంటే ఏ రాజకీయ పార్టీలో కూడా ఒక్కడు కూడా ఉండడే. అందరు షర్ట్లు ఇప్పితే మచ్చలే ఉంటాయి. మనందరం సర్వసంగ పరిత్యాగులం కాము, స్వర్గం నుంచి దిగిరాలేదు. ప్రతి ఒక్కడికి ఇన్ని మచ్చలు ఉంటాయి. నేను షర్ట్ ఇప్పి నా మచ్చలు చూపించాను, ఇంకెవడు చూపించలేదు. చూపించిన వాళ్ళందరూ అర్హులు, చూపించిన వాడు అనర్హుడా? నాకే అర్థం కాలే.
అది ఆయనకు కూడా తెలుసుగా.
తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇందులో నేను ఒక్క మాట కూడా అందించుకోవాలి. ఎందుకంటే ఆయన నేను ఎప్పుడు గౌరవిస్తాను, ఆయన అంటే నాకు ఇష్టం. నేను వైఎస్ఆర్తో అడుగులేశాను. స్టూడెంట్ లీడర్ నుంచి పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళటం నాకు అలవాటు. ఆయనే నాకు జిల్లాకు పరిచయం చేశాడు, ఆయనే ఇన్ఛార్జిని చేశాడు, ఆయనే టికెట్ ఇచ్చారు, ఆయనే జిల్లా పరిషత్ వైర్మెన్ వైస్ చైర్మన్ చేశారు. ఆయన మరణించిన తర్వాత నా రోజులు పాడైపోయినాయి, నేను దిక్కులేని వాళ్ళే అయిపోయాను. తర్వాత కుమారుడు వచ్చాడు, కుమారుడితో అడుగులేశాను. అడుగులేసిన తర్వాత ఆయన నాకు చల్లగా చూసుకున్నాడు, బాగా చూసుకున్నాడు, గౌరవించాడు, మంచి హోదాని కల్పించాడు, ఎమ్మెల్సీని చేశాడు. సాష్టాంగ ప్రణామం జగన్మోహన్ రెడ్డి. నేను ఒక్క మాట కూడా అనను, నా గుండెల్లో అది లేదు, రాదు. కాకపోతే మా జిల్లా ఉండిలో ఉండే నాయకులు ఇదే ఛాన్స్, Duvvada Srinivasని ఇప్పుడు లేపకపోతే మరి లేపలేం అనుకున్నారు. ధర్మాన ప్రసాద్, కృష్ణదాస్ కలిపి నాటకాలాడి సార్ దగ్గర ప్రతిరోజు చెప్పించి, కోటరీతో చెప్పించి నన్ను సస్పెండ్ చేయించారు. ఇందులో రహస్యం మరేం లేదు. నా నా సస్పెన్షన్ కారణం జగన్మోహన్ రెడ్డి గారు కాదు, ధర్మాన ప్రసాద్, కృష్ణదాస్, మా జిల్లా నాయకులు.